బద్వేల్ మండలంలో ఉన్నటువంటి అనంతరాజపురం గ్రామంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు స్వామి మరియు అమ్మవార్లు చూచుటకు చాలా అంగరంగ వైభవంగా, ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందకరంగా ఉంటారు. ఇది ఈ దేవాలయం యొక్క చరిత్ర ఇప్పటిది కాదు. సుమారు దాదాపు 600 సంవత్సరాల క్రితం మన దేశాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేటప్పుడు ఆయనకు సామంతరాజుగా ఉండి సిద్ధవటం కోటను పరిపాలించినటువంటి, కోటను కేంద్రంగా చేసుకొని పరిపాలించినటువంటి మట్టి అనంతరాజుల గారిచే ఈ లక్ష్మీపాలెం గ్రామంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నిర్మించడం జరిగింది. అదే సమయంలో ఇక్కడ బద్వేల్ పెద్ద చెరువు ఈ ఏరియా వాసులందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. ఆ చెరువు కూడా ఆయన ద్వారా తవ్వకం చేపట్టడం జరిగింది. ఈ గ్రామం ఎంతో ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా, ఆనందంగా ఉంటుంది. కానీ నిధుల కొరత, ఆర్థిక సమస్యలతో దేవస్థానము అభివృద్ధి లేక కొద్దిగా వెనుకబడి ఉంది. ఇందులో ముఖ్యముగా రథము దాదాపు 4 సంవత్సరాలుగా తిప్పడానికి కూడా వీలు లేక శిథిలమైపోయి దాన్ని పక్కన ఉంచడం జరిగింది. ఇప్పుడు దాని స్థానంలో కొత్తగా నూతన రథం నిర్మించుచున్నాము. దీని యొక్క విలువ అంచనా వ్యయం వచ్చేసి దాదాపుగా కోటి 20 లక్షల నుండి కోటి 50 లక్షల వరకు అవుతుందని మేము గ్రామస్తులు, కార్యకర్తలు, దేవస్థానం యొక్క చైర్మను, ధర్మకర్తలు, గ్రామ ప్రజలు అందరూ కలిసి దీన్ని ఒక అంచనా వ్యయం చేసుకొని కోటి 50 లక్షల రూపాయలతో దీన్ని నూతనంగా నిర్మించడానికి ఏర్పాట్లు చేసి పని కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు సుమారుగా సగం వరకు పూర్తయినది. కొద్దిగా నిధుల సమస్యతో పనులు కొంచెం నిదానంగా జరుగుతున్నది. అలాగే దేవస్థానం యొక్క ఆవరణంలో ఉన్నటువంటి కోనేరు పుష్కరిణి, అది కూడా బాగా దెబ్బతినింది. తర్వాత ఉద్యానవనం, బృందావనం పూల తోట, అది దెబ్బతినింది. అంతేకాకుండా స్వామివారికి నైవేద్యాలు తయారు చేసేటువంటి యాగశాల, అలాగే, సారీ, నైవేద్యాలు తయారు చేసేటువంటి వంటశాల, స్వామి యొక్క హోమ క్రతువు నిర్వహించేటువంటి హోమగుండం, హోమశాల, యాగశాల కూడా అంటారు దాన్నే. ఇవన్నీ కూడా దెబ్బతిని శిథిలావస్థకు చేరుకున్నవి. వీటన్నిటినీ ఇప్పుడు ఏర్పడినటువంటి కార్యనిర్వాహక వర్గము దేవస్థానంను అభివృద్ధి చేయడానికి సంకల్పించి దాదాపు 3 కోట్లు, 3 కోట్ల, 3 కోట్ల 50 లక్షల అంచనా వ్యయంతో ఈ పనులన్నీ చేయాలని చెప్పి సంకల్పించింది. కావున ప్రతి ఒక్కరూ ఈ దేవస్థానం యొక్క దర్శించి ఒకసారి మీకు వీలైతే ఇక్కడ మీ యొక్క కోరికలు స్వామి నెరవేర్చేటువంటి మహిమ కల దేవుడు ఈయన. కాబట్టి మీరందరూ భారీగా విరాళములు ఇచ్చి ఈ దేవస్థానం యొక్క అభివృద్ధిలో పాలు పంచుకొని ఆ దేవదేవుని కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.